T twenty four by seven న్యూస్కు స్వాగతం. కాస్ట్లీ నియోజకవర్గమైన దర్శిలో భగ్గుమంటున్న రాజకీయం. నేను లోకల్ అంటే నేను లోకల్ అంటూ ప్రత్యర్థుల మధ్య ఘర్షణ. విజయం ఎవరిది? ప్రకాశం జిల్లా దర్శిలో రాజకీయం భగ్గుమంటుంది. నేను లోకల్ అంటే నేను లోకల్ అంటూ టీడీపీ వైసీపీ ఇరు వర్గాల మధ్య అగ్గిరాజుకుంటుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, భారత రాజ్యాంగం ప్రకారం ఎవరైనా ఎప్పుడైనా ఏ నియోజకవర్గం నుంచైనా పోటీ చేయవచ్చు. గతంలో టీడీపీ తరఫున పోటీ చేసిన నారపుశెట్టి పాపారావు తరువాత ఈ రోజుటి వరకు లోకల్ అభ్యర్థి ఎవ్వరూ దర్శి నియోజకవర్గంలో పోటీ చేసిందే లేదు. అయితే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ప్రచారాలు చేస్తున్న వైసీపీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థులకు నేను లోకల్ అంటే నేను లోకల్ అని ప్రజలకు తెలియచేయడం అవసరం లేదని చెప్పుకోవాలి. ఈ నేను లోకల్ అనే పదం ప్రజలలో ఘర్షణ రేపింది. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా భారతదేశం అంతటా కూడా ఎనభై శాతం నియోజకవర్గాలలో నాన్ లోకల్ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. అయినప్పటికీ ఎక్కడా లేని విధంగా కాస్ట్లీ నియోజకవర్గమైన దర్శిలో మాత్రం నేను లోకల్ అంటే నేను లోకల్ అంటూ ప్రత్యర్థుల మధ్య ఘర్షణకు తావు తీస్తుంది. అది కాస్త అటు కార్యకర్తల్లోనూ ఇటు ప్రజల్లోనూ పాకి సోషల్ media పరంగా కూడా గొడవలు పడుతున్న పరిస్థితులు ఏర్పడ్డాయి. Media పరంగా ఎవరికి వారు నేను లోకల్ అంటే నేను లోకల్ అని గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ అసలు నియోజకవర్గానికి ఏం చేయాలో అని సంభాషించిన పరిస్థితులు మాత్రం తక్కువే అని ప్రజలు చర్చించుకుంటున్నారు. దర్శి నియోజకవర్గంలో గెలుపు ఎవరిదో అని తెలియాలంటే ఎన్నికల ఫలితాల వరకు వేచి చూడాల్సిందే. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం day twenty four by seven news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.